అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. వాస్తు అనగానే ఎన్నో ప్రశ్నలు, కొన్ని వందల వేల ప్రశ్నలు అందరి మనసులోనూ ఉంటాయి. కొన్ని సాల్వ్ అవుతాయి, కొన్ని అని పరిష్కారం కావు. కొన్ని చాలా ప్రమాద పరిస్థితిలో ఉన్నవి అసలు పరిష్కారం కాదు. ఆ ఇల్లు కూలగొట్టేయడము ఏదో ఒకటి చేస్తేనే కానీ ఆ మనుషులు ఆ కష్టాల నుంచి, ఆ నరకం నుంచి బయట పడరు అనమాట. అలాంటి సమస్యలు ఈనాడు ప్రధానికాన్ని పట్టి పీడిస్తున్నాయన్నమాట. వాస్తు నమ్మిన వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు, బాగానే నడుస్తుంది. కొంతమంది మరి వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు, మేము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనుకుంటారో ఏంటో నాకు తెలియదు, కానీ చాలామంది చెప్తే వినరు, కష్టాలు పడుతూనే ఉంటారు. అలా పడుతూనే పడుతూనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే డబ్బు పోతుంది, కష్టం పోతుంది, వ్యాపారం పోతుంది, అప్పులు పాలైపోతారు, వ్యాపారంలో లాభాలు రావు, ఆ పిల్లల ఏమో సరిగ్గా ఉండరు. ఎన్నింటికి ఇంట్లో వాస్తు కారణం అని చెప్తే వినరు కదా. ఖచ్చితంగా ఇంట్లో వాస్తు కారణం అది. ఇల్లు వాస్తు, దీంట్లో ఈ వాస్తు విషయాల్లో మహాపండితులు ఒక మాట చెప్పారు. 100% ఇంట్లో అన్ని సామాన్లు కరెక్ట్గా పెట్టుకుని వాస్తు కరెక్ట్గా పెట్టుకున్నటువంటి ఇంట్లో నువ్వు కాళ్ళు చాపుకుని పడుకుంటే లక్ష్మీదేవి వచ్చి పడుతుందని చెప్పారు. అది అబద్ధమా? కాదు, చాలా నిజం అన్నమాట. అది ఇప్పుడు అంటే ఇప్పుడు ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే వాస్తుని నమ్మండి, వాస్తుని నమ్మకపోతే మీరేం చేయలేరు. మేమే ఏదో గొప్ప, అన్నీ మాకే తెలుసు, మేము మహా ముదురులమి అని అనుకోవద్దు. మీకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. ఎవరైనా చెప్తే వాళ్ళకి వాళ్ళు చెప్పింది ఏంటి వాళ్ళు చెప్తే వినేది అని అనుకోవద్దు. ఎందుకంటే ఇంట్లోనూ సుఖశాంతులు లేకపోతే, అసలు ముఖ్యంగా డబ్బు లేకపోతే యజమానికి నరకమే. వ్యాపారంలో నష్టాలు వస్తాయి, అలాగే వచ్చిన డబ్బు నిలబడదు, వచ్చిన డబ్బు బయటికి పోతుంది. ఎన్నిటికీ కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషం. సరే, ఇదంతా అలా ఉంచుదాం. ఇప్పుడు మనం ఈవేళ మన సబ్జెక్ట్ ఏంటంటే, చాలామంది కామెంట్లు పెట్టారు. ఏమంటే, మేము మా తండ్రి గారు ఇచ్చినటువంటి స్థలం మాకు సంక్రమించింది, అందులో మా తమ్ముడు నేను ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్నామంటే అది వాస్తు ప్రకారంగా కట్టామా లేదా అనేది మాకు తెలియదు. ఇల్లు అయితే కట్టేసుకున్నాం. తర్వాత చూస్తే ఇద్దరికీ కష్టాలే వస్తున్నాయి, ఇద్దరికీ ఇబ్బందులే వస్తున్నాయి. ఇప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరు బాగున్నా పర్వాలేదు అని రకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, ఆ ఇద్దరు ఎందుకు వచ్చేసారు? ఇదిగో స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. అన్నదమ్ములు ఇద్దరు ఎటువైపు ఇల్లు కట్టుకోవాలి?
మీకు వేసి చూపిస్తాను చూడండి. వీరు ఇద్దరు అన్నదమ్ములు. నేను తూర్పు ఇటువైపు వేస్తున్నాను. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇది తూర్పు. ఇప్పుడు మన లెక్కలో తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఇలాగేద్దాం. అయితే ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం ఇలా వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే ఈ స్థలాన్ని వాళ్ళ తండ్రుల ఆస్తులు అనమాట. వాళ్ళ తల్లి వాళ్ళు సంక్రమించినవి వాళ్ళకి పెద్దలు ఇచ్చినవి అనమాట ఈ స్థలం అంతా. ఇలాగా చెరిసగం చేసుకున్నారు ఇద్దరు. ఇద్దరు చేసుకుని ఇందులో ఎవరు ఎక్కడ ఉండాలి అనేది వాళ్ళకి అవగాహన లేదు. లేక ఏం చేశారంటే చిన్నవాడు అంటే మా అన్నదమ్ముల్లో చిన్నవాడు ఎక్కడ కట్టుకున్నాడంటే ఇల్లు ఇక్కడ కట్టుకున్నాడండి ఇల్లు. చిన్నవాడు ఇక్కడ కట్టుకున్నాడు ఇల్లు. చిన్నవాడు దక్షిణంలో కట్టుకోవచ్చండి ఇల్లు, ఎంత ప్రమాదం. దక్షిణం వైపు పెద్దవాళ్ళు ఉండాలి, ఉత్తరం వైపు చిన్నవాళ్ళు ఉండాలి. చిన్నవాడు దక్షిణంలో కట్టుకున్నాడు, పెద్దవాడు వచ్చేసి ఇక్కడ కట్టుకున్నాడు. పెద్దవాడు అనుకుందాం. అయితే వీళ్ళు గుమ్మాలు అవి తప్పే పెట్టుకున్నారు. గుమ్మాల విషయం తర్వాత చూద్దాం. అసలు ఈ ప్లాట్ ఏంటంటే చిన్నవాడు దక్షిణంలో ఉండకూడదు, దక్షిణంలో పడుకోకూడదు. అసలు ఇల్లు కలిసి ఉన్నా సరే పడుకోకూడదు. పెద్దవాళ్ళు ఎప్పుడైనా సరే నైరుతిలో పడుకోవాలి. ఇంటి యజమాని ఎప్పుడైతే నైరుతిలో పడుకున్నాడో వాళ్ళకి కోట్లు కలిసి వస్తాయన్నమాట. అందులో ఏమాత్రం డౌట్ లేదు. అయితే ఇక్కడ ఏం చేశాడు, చిన్నవాడు దక్షిణానికి వెళ్ళిపోయాడు, పెద్దవాడేమో ఉత్తరానికి వచ్చాడు. యాజ్ it ఈజ్గా ఇక్కడ ఎవరు ఉండాలి? ఇక్కడ ఈ ఏరియాలో ఎవరు ఉండాలి? పెద్దవాడు ఉండాలి, ఇక్కడ చిన్నవాడు ఉండాలి. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కాంపౌండ్ వీళ్ళిద్దరికి సెంటర్లో గోడ వచ్చింది కదా, ఈ కాంపౌండ్ వాళ్ళని ఉంచుకున్నారు. వాళ్ళు ఉంచుకుని ఇక్కడ గేటు పెట్టుకున్నారు. ఒక గేటు అంటే అన్నదమ్ములే కదా, తోటికోడళ్ళు వెళ్ళటానికి రావడానికి ఇలాగ గేటు పెట్టుకున్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళేవాళ్ళు ఈ ఇంట్లోకి వెళ్ళేవాళ్ళు రావటానికి. అప్పుడు చిన్నవాడు ఉదాహరణకి ఎక్కడ పెట్టుకున్నాడు గేటు? ఇది సెంటర్ చేస్తే మనకు ఎక్కడికి వచ్చిందంటే దక్షిణం సెంటర్లోకి వచ్చింది. ఇది అంటే ఉత్తరం, ఇది యాక్చువల్గా ఇది ఉత్తరం, ఉత్తరం ఇలాగ వచ్చింది, ఇది ఇలా వచ్చేసింది. ఇది అయినప్పుడు ఈ వీళ్ళు దక్షిణానికి వచ్చి ఏదైనా పని చేసుకోవడం కానీ, లేకపోతే మాట్లాడుకోవడం కానీ, కూర్చోవడం కానీ, ఆ తోటికోడళ్ళు మాట్లాడుకోవడం కానీ, లేకపోతే పిల్లలు మాట్లాడుకోవడం కానీ, ఇక్కడి నుంచి దక్షిణం నుంచి ఇక్కడికి వచ్చి ఇంట్లో చేస్తున్నారు. అలాగే ఇక్కడ వీళ్ళ నడక బాగానే ఉంది. ఇక్కడ ఉత్తరానికి వెళ్తున్నారు, వీళ్ళు ఉత్తరానికి వెళ్తున్నారు, ఇక్కడ కూర్చొని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఏమైంది? ఈ కాంపౌండ్ వాళ్ళు ఉండడం వల్ల, ఈ కాంపౌండ్ వాళ్ళు కలిసి ఉండడం వల్ల వీళ్ళకి పెద్ద ప్రమాదం ఏర్పడింది. ఈ కాంపౌండ్ వాళ్ళు తీసేస్తే, ఈ కాంపౌండ్ వాళ్ళు తీసేశారనుకోండి, ఇలాగ ఇద్దరు కట్టుకున్నారు. ఇక్కడ ఇది సెంటర్కి వచ్చింది అనుకుందాం, ఇది సెంటరు. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు వీళ్ళు కట్టుకోవాలి, ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు వీళ్ళు కట్టుకోవాలి. సంబంధం ఉండకూడదు. ఎవరికి వాళ్ళే ఏమైనా అవసరం అయితే గోడ చిన్నగా కట్టుకుని ఈ గోడ నుంచి మాట్లాడుకోవచ్చు. మరీ అవసరం అయినప్పుడు ఇలాగ ఇటు గుమ్మాలు ఉంటాయి కదా, ఇది తూర్పు అంటే ఇది ఈశాన్యంలో గుమ్మం పెట్టుకోవచ్చు. ఇది దక్షిణం కదా, దక్షిణం అంటే ఇక్కడ ఈశాన్యంలో ఇక్కడ గుమ్మం పెట్టుకోవచ్చు. ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు దక్షిణంలో ఉంది ఇది, ఈ ఇల్లు ఇక్కడ ఉంది అంటే ఈ ఇంటికి ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. ఈ ఇంటికి కూడా ఇది ఈశాన్యం వస్తుంది. ఇంక సంబంధం లేదు కదా, విడిపోయారు వాళ్ళు, ఎవరి వాళ్ళకి కొట్టేసుకున్నారు. ఇక్కడ వీళ్ళు ఒక గుమ్మం పెట్టుకోవచ్చు. అంటే మొత్తం ఇప్పుడు నేను గుమ్మంలోకి వెళ్ళట్లేదు, ఎవరు ఎక్కడ ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ గుమ్మంలోంచి, ఈశాన్యం గుమ్మంలోంచి చక్కగా ఇలాగ వచ్చి ఇలాగ వీళ్ళ ఇంట్లోకి వెళ్ళొచ్చు, ఇలాగ వీళ్ళు వచ్చి ఇలాగ ఈ ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెద్దవాళ్ళు ఉండాలి. పెద్దవాళ్ళు ఉంటే మంచిది. ఇక్కడ చిన్నవాళ్ళు ఉండాలి.
ఇది స్థలం గురించి. ఈ స్థలం విషయంలో ఇక్కడ ఒకే ఇంట్లో, ఇది నేను ఒకే ఇంట్లో ఉన్న విషయం నేను మళ్ళీ చెప్తాను, తర్వాత ఇందులోనే చెప్తాను. ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటే ఓకే, ఇక్కడ చిన్నవాళ్ళు ఉంటే ఓకే, ఇది కూడా ఓకే, ఇది కూడా ఓకే. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఇక్కడ పెడుతున్నారు గుమ్మం, ఇక్కడ గుమ్మం పెడుతున్నారు, ఇది తప్పు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఆగ్నేయంలో పెట్టుకుంటున్నారు గుమ్మం, ఇది తప్పే. అంటే ఆగ్నేయంలో ఎందుకు పెట్టుకుంటున్నారు వీళ్ళు? ఇక్కడ గుమ్మం తీసేసి ఈ ఆగ్నేయం నుంచి ఇలా వచ్చేయచ్చు వీళ్ళు, ఇలా వచ్చి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అప్పుడు నైరుతి నుంచి ఇలా ఇంట్లోకి వస్తున్నారు. ఈ రెండు మొత్తం తప్పులేవి. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా ప్రమాదకరమైందనమాట. ఇక్కడ మాత్రం డోర్లు పెట్టద్దు, ఈశాన్యంలోనే పెట్టుకోండి, ఈశాన్యంలోనే ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. అయితే ఇక్కడ ఇది మనం సపరేటు అంటే ఆ స్థలం రెండు స్థలాలు విడిపోయి కట్టుకున్న ఇల్లు గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకుందాం. అది ఎలా చేయాలంటే వాళ్ళకి 4 గదులు ఉన్నాయనుకుందాం. ఒక ఇల్లు ఇలా 4 గదులు ఉన్నాయి. ఇది నైరుతి, నైరుతే కదా ఇది, ఇది నైరుతి. మళ్ళీ దీనికి వేసుకుందాం, హద్దులు వేసుకుందాం. పోనీ ఏమైంది? ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఇలాగ వేసుకుందాం. దక్షిణం, ఉత్తరం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెద్దవాళ్ళు ఉండాలి. అంటే ఇక్కడ వంట ఉంటుంది. ఇక్కడ వంట ఉన్నప్పుడు ఇక్కడ ఆగ్నేయంలో పెద్దవాళ్ళు మంచం వేసుకుని పడుకోకూడదు. ఆగ్నేయంలో ఉన్న ఎవరైనా సరే వాళ్ళకి అనారోగ్యమే. ఇంటికి పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు బతుకుంటే తల్లిదండ్రులు గతిస్తే ఇంటికి పెద్ద, ఆ ఇంట్లో అన్నదమ్ములందరిలో పెద్దవాడు ఇక్కడ పడుకోవాలి. ఇది బెడ్ అనమాట, ఇక్కడ పడుకోవాలి. అందులో చిన్నవాడు అంటే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇది పెద్దవాడికి బెడ్రూమ్ కింద ఉన్నప్పటికీ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి. ఈ అబ్బాయికి పెళ్ళి అయితే బెడ్రూమ్ వాడుతున్నాడు, ఇది ఫిక్స్. ఇది పెద్ద అబ్బాయి ఫిక్స్ ఇక్కడ ఉండాలి, ఇంటికి పెద్ద కొడుకు. చిన్న కొడుకు ఎక్కడ ఉండాలంటే వాళ్ళకి ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అనుకోండి, చిన్నపిల్లలు వాళ్ళు కనుక ఏమాత్రం సరిగ్గా ఇంకా చిన్నపిల్లలు పుట్టలేదని అనుకుందాం మనం. పిల్లలు పుట్టలేనప్పుడు తమ్ముడు ఇక్కడ ఉండాలి, చిన్నవాడు ఇక్కడ ఉండాలి.
ఇది తూర్పును ఉండొచ్చు, తూర్పులో ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఏమి గుమ్మాలు పెట్టకూడదు. ఇక్కడ తూర్పులో ఈ గుమ్మాలు ఇక్కడ ఏం చేస్తున్నారంటే కొంతమంది ఇలా పెట్టేస్తున్నారు గుమ్మం. అంటే తూర్పుకి సెంటర్కి వచ్చేస్తుంది. ఇది తూర్పు సెంటర్కి వస్తుంది. తూర్పుకి సెంటర్కి వచ్చిన గుమ్మం అచ్చరాదు, చాలా ఇబ్బందులు పడాలి ఇది దీంతో. కాబట్టి తూర్పుకి వచ్చిన వాళ్ళు చిన్నాళ్ళకి ఇక్కడ పెట్టుకోవచ్చు, పర్వాలేదు. అంటే ఈ ఏ గదికి ఆ గది చూసుకోండి, ఆగ్నేయం, నైరుతి, వాయువు, ఈశాన్యం. అయితే ఇది ఈశాన్యంలో ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చు. ఇది ఈశాన్యానికి వచ్చింది కదా, ఇక్కడ డోర్ పెట్టవచ్చు. ఈశాన్యానికి వచ్చింది. ఇక్కడ ఇతను ఇక్కడ డోర్ పెట్టుకోవద్దు. ఇది ఈశాన్యం, దీనికి ఇది ఓకే, ఇది ఓకే, ఈ రెండు ఓకే. కానీ వీళ్ళు ఇక్కడ డోర్ పెట్టుకోకుండా ఇక్కడి నుంచి డోర్ పెట్టుకుని ఇలా నడిచి ఇలా వచ్చేసి ఇక్కడ డోర్ అనేది లేకుండా ఈశాన్యంలో ఇలా వచ్చి ఇక్కడ ఆగ్నేయంలో ఏం చేస్తున్నారంటే బయటికి వెళ్ళిపోవడానికి ఏదైనా పని చేసుకోవడానికి అట్లా బాగుంటుందని ఇలాగ ఆగ్నేయంలోకి వచ్చేస్తున్నారు ఇక్కడ నుంచి. ఇక్కడ ఎలాగో వంటగది ఉంటుంది. ఈ వంటగది గురించి నేను ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను. ఈ వంటగదిలో వంట ఎలా చేయాలి అదంతా నేను 2-3 వీడియోలు చేశాను. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పుకు తిరిగే వంట చేయాలి. దక్షిణానికి కనుక తిరిగి వంట చేశారో మీకు ఏ పని అవ్వదు. ఎంత కష్టపడండి మీరు, అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి కానీ ముందుకు రావు. డబ్బు పోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, కష్టాలు, మానసికమైన ట్రబుల్స్. ఆడపిల్లలుగా ఉంటే ఆడపిల్లలకి కష్టమే, మగపిల్లలు ఉంటే మగపిల్లలకి కష్టమే. మెంటల్ వర్రీ ఎక్కువ ఉంటాయన్నమాట. దక్షిణానికి తిరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు వంట చేయొద్దు వంటగదిలో, చాలా ప్రమాదం అది. దక్షిణం అంటే యమస్థానం అది. ఆ యమస్థానంలో స్టవ్ పెట్టి మీరు వంట చేస్తున్నారు అనుకుందాం కాసేపు, అక్కడ పాలు పొంగుతాయి. పాలు పొంగితే ఏమైనట్టు, ఆ రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో ఉపద్రవం జరుగుతుంది, పెద్ద గొడవ అయిపోతుంది. అంటే యముడిని మనం ఎందుకు పిలవడం, మనకు టైం వస్తే ఆయనే తీసుకెళ్ళిపోతాడు. ఆయన పిలుచుకోవడం మస్తమానం ఆయనతో మాట్లాడుతున్నట్టే దక్షిణం తిరిగి వంట చేస్తే చాలా ప్రమాదం. అలాంటి ఇంటి పరిస్థితులు చేయకండి, చక్కగా తూర్పుకు తిరిగి చేయండి. ఈ దక్షిణానికి ఎందుకు తిరిగి చేస్తారంటే కొంతమందికి ఇలాగ ఎల్ షేప్లో ఉంటాయి. ఇంకా ఈ ఈ ఈ మాత్రం దక్షిణానికి తిరిగి వంట చేసే వాళ్ళందరూ కూడా మార్చుకోండి వెంటనే. మార్చుకోకపోతే మీకు కష్టాలు తప్పవు. ఇది ఇలా ఉంచండి. ఇప్పుడు చిన్నవాళ్ళ విషయం, చిన్నవాడు అనుకున్నాం కదా, ఇక్కడ ఈశాన్యుడు డోర్ పెట్టుకున్నాడు.
కాంపౌండ్ వాల్ అనుకుందాం. ఇది కాంపౌండ్ వాల్ అయితే దీనికి ఆపోజిట్గా ఇక్కడ గేట్ ఉంటుంది. అయితే ఇక్కడ గేట్ పెట్టుకుంటున్నారు మీరు, దీనికి ఆపోజిట్గా ఒక డోర్ పెట్టుకోండి. ఇక్కడ కొంతమంది, ఒక ఆయన ప్లాన్ తీసుకొచ్చాడు నాకు చూపించడానికి. అతను ఇక్కడ ఉండి ఏం చేశాడు తెలుసా, ఇందులోనే ఉంటున్నాడు, చిన్న అబ్బాయి అనమాట. ఇందులోనే ఉంటున్నాడు, కానీ బాత్రూమ్ ఇక్కడ కట్టాడు. బాత్రూమ్ ఇలా చేర్చి ఇలా కట్టాడు. దీని డోర్ ఇక్కడ పెట్టాడు. అంటే ఈ డోర్ ఎక్కడ చూస్తుంది ఇప్పుడు? ఇలాగ వెళ్ళి ఈశాన్యంలో దేవుడు రూమ్ను చూస్తుంది. అలా చూడకూడదు, మహాప్రమాదం. పైగా ఈ మధ్య ఈ పూజలు చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద టేకు, పెద్ద బ్రహ్మాండమైనటువంటి టేకు ఇంత ఎత్తులో ఉన్నాయన్నీ తెచ్చేసి ఇళ్లల్లో పెట్టేసి బరువులు పెట్టేసి నానా చేసేస్తున్నారు. నానా బరువులు పెట్టేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. అలాంటి పనులు మాత్రం చేయకండి. తేలిగ్గా పోతే పోయిందండి, మనకు డబ్బు కావాలి, మనకు లక్ష్మీదేవి రావాలి ఇంట్లోకి, మనం అందరికంటే పై ఇంట్లో ఉండాలి. ఎందుకు ఇలా బాధలు పడడం? కాబట్టి పెద్ద పెద్ద ఏమైనా ఇంతంత ఉన్నాయి ఉంటే పూజ మందిరాలు తీసి పడేయండి. చక్కగా చిన్నది తేలిగ్గా ఉన్నది. అయ్యో టేకు చక్క ఇది ఇంత మంచిది, అది పోతుంది, అలాంటిది మన ఇంట్లో ఉండాలి అని అనుకోవద్దు. మనకు కావాల్సిన డబ్బు, 10 మందిలో మనం గౌరవంగా ఉండాలి, మన పిల్లలు బాగోవాలి, మన బిడ్డలు చక్కగా చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు చేయాలి పిల్లలు, ఆడపిల్లలే కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా మెంటల్ పీస్, మెంటల్ వర్రీ లేకుండా పీస్ఫుల్గా ఉంటారనమాట. ఇవన్నీ అంతే, ఇది అంతే, ఈ వంటగది అంతే. ఇది మీరు ఇక మీ ఇంట్లో కనుక ఎలా ఉంటే వెంటనే తీసేయండి. పెద్ద పెద్ద బీరువాల్లా ఉంటాయి ఒక్కొక్కరి ఇంట్లో పూజ గదులు. ఇంకొక విషయం, ఇక్కడ పూజ గదిలో దేవుళ్ళని పెడుతున్నారు చాలామంది విగ్రహాలు. చాలా పొరపాటు అది. విగ్రహాలు అంతంత విగ్రహాలు పెట్టకూడదు. వాస్తుశాస్త్రంలో అంగుళీకు మాత్రమే, ఇంత మాత్రమే విగ్రహం ఉండాలి పూజలో, ఇంతకు తప్పించి ఎక్కువ ఉండకూడదు. చాలా పెద్దవి పెట్టేస్తున్నారు పూజ గదిలో. వద్దు, పెట్టొద్దు. ఇంత మీకు కావాల్సిన దేవుడు చిన్నది తెచ్చుకోండి. మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడికి చిన్నది తెచ్చుకోండి. ఒకవేళ దొరకలేదు ఫోటోలు పెట్టుకోండి. అంతేగాని పెద్ద విగ్రహాలు మాత్రం పెట్టొద్దు. అయ్యో మనల్ని బాగా చూసేస్తాడు దేవుడు, ఏమి చూడ్డు. పెద్ద పెద్ద విగ్రహాలు అసలు విగ్రహాలే పెట్టకూడదు పెద్ద పెద్దవి. కొంతమంది శివలింగం పెట్టేస్తారు, శివలింగాలు పెట్టేస్తారు ఇంట్లో. ఆ శివలింగానికి ప్రతిరోజు కూడా అభిషేకం చేయాలి.
ఒకరోజు చేయకపోయినా మనకి నష్టమే. పూజలు చాలామంది చేస్తారు, ఓ విపరీతమైన పూజలు చేస్తారు. కానీ పూజల దగ్గర కూడా ఇవి చిన్న చిన్న బొమ్మలు, చిన్న చిన్న దేవుడి విగ్రహాలు పెట్టుకోండి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టొద్దు. ఎందుకంటే ఇది నేనేదో చెప్పేసేది కాదు, ఇది ఏదో పుస్తకంలో చూసి చదివింది కాదు. ఇది నేను కొంతకాలం ఒక గురువుగారు కూడా నేను కొంతకాలం వెళ్ళాను. వెళ్ళి చూసి ఆ వాళ్ళు మనకు చెప్పింది విని మళ్ళీ వాళ్ళు మేము చెప్పింది వాళ్ళు అంటే ఇక్కడ ఇంకొకటి ఉంది, మనం చెప్పినట్టు వాళ్ళు చేస్తేనే బాగుపడతారు. చెప్పాడులే అంటే ఇంకా జీవితం అంతే, జీవితమే అంతే, ఇంకా జీవితానికి ఎవరు మార్చలేరు. వాస్తు మారుస్తుంది, వాస్తు అష్టైశ్వర్యాలు ఇస్తుంది కరెక్ట్గా పెట్టుకుంటే. ఈ మాత్రం గుర్తుంచుకోండి. ఇలాగుంటే కనుక ఇవన్నీ సరి చేసుకోండి. ఈ ఎపిసోడ్ని ఇంతటితో మనం ఆపుదాం. రేపు ఒక మంచి ఎపిసోడ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.